Hi everyone, welcome to S S kitchen and kitchen అండి. Good morning. ఈరోజు మీకు ఒక కొత్త బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను చూడండి. అదేంటంటే మేతి చపాతీ. మేతి చపాతీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా మంచి బ్రేక్ఫాస్ట్, చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకు, ప్రెగ్నెంట్ వాళ్ళకి, ఫీడింగ్ మదర్స్కి అంత అందరికీ చాలా మంచిది. బోన్స్ స్ట్రెంగ్తన్ చేస్తాయి కదండి మెంతి కూర. ఇవన్నీ చాలా బలమైనటువంటి ఆహారం కదా. ఫస్ట్ ఏం చేయాలంటే సన్నగా గార్లిక్ చాప్ చేసుకోవాలండి. ఇదండి గార్లిక్, ఒక నాలుగైదు పాయలు చాప్ చేసుకున్నాను. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఉంచాలి. లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. సన్నగా అంటే సన్నగా చాప్ చేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం లైట్ చిన్నగా చేశాను చూడండి. ఇప్పుడు దీంట్లో మెంతికూర వేసేయాలి. సన్న మెంతికూర ఒక రెండు మూడు కట్టలు తీసుకున్నానండి. మాకు సన్నగా కట్ చేసుకోవాలి. కడిగి శుభ్రంగా కడుక్కోవాలి. టూ టైమ్స్ కడుక్కున్నాక ఇది కూడా బాగా నూనెలో ఫ్రై కావాలి. మేతి చపాతీ గార్లిక్ చాలా బాగుంటుందండి చపాతీ. మీరు ట్రై ట్రై చేయండి. ఇంకా బటర్ ఉంటే వేసుకోవచ్చు దీంట్లో. బటర్ అయితే ఇంకా బాగుంటుంది. బటర్ లేదండి, దాని ప్లేస్లో నెయ్యి వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేయలేదండి. మామూలుగా నెయ్యి అందరూ వాడుకునే నూనెతో చూపిస్తున్నాను నేను. బటర్ ఉన్న వాళ్ళు బటర్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం దీంట్లో ఉప్పు వేస్తామండి. చపాతీకి దీనికి సరిపోయేంత వేసుకోండి ఒకటేసారి. ఇది ఫ్రై కావాలి, కొంచెము మగ్గాలి నూనెలో చక్కగా. ఈ వాటర్ అంతా పోవాలి, ఉడకాలన్నమాట. సన్నగా కావాలి, చపాతీలోకి వేసుకోవాలి కదా గోధుమ పిండిలో. ఇదండి ఇలా మగ్గిపోయిందని చూడండి. అంత కూర ఎంత కొంచెమే ఉంది కదా. ఇది తీసుకొని పోయి డైరెక్ట్ గోధుమ పిండిలో అండి వేగిపోయింది కదా. ఇంకా చాలా ఇంతకన్నా మళ్ళీ చపాతీలో మళ్ళీ వేస్తాం కదా, వేసినప్పుడు చపాతీతో పాటు కూడా వేగుతుందండి. ఇది రియల్లీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, లైక్ చేయండి. చూపిస్తానండి చపాతీ చేసినాక కూడా. ఇప్పుడు పిండిలో కలుపుతాను రండి. గోధుమ పిండి ఉంది కదండి, ఈ గోధుమ పిండి ఒక మేము నలుగురు కోసం అనేది వేసుకున్నాము. మీకు ఎంత క్వాంటిటీ అంటే అంత పెంచుకోండి. ఆకుకూర, వెల్లుల్లి, పిండిని కూడా చక్కగా ఇట్లా అనండి బాగా, దాని ఫ్లేవర్ అంతా బాగా వస్తుంది. ఆయిల్ వెల్లుల్లి అదంతా ఉంటుంది కదా, మంచిగా కోట్ అవుతుంది అన్నమాట. పిండికి వస్తుంది మొత్తం అంతా. ఉప్పు ఏం అవసరం లేదండి, ఆల్రెడీ మేము ఇందులో వేసినాం కదా. మళ్ళీ కర్రీలో ఉంటుంది కదా అండి, ఎక్కువ వేసుకోవద్దు. ఫస్ట్ ఇదంతా ఇట్లా కలుపుకోండి చక్కగా, పిండిలో ఇలా కలుపుకోండి. ఇదండి వాటర్ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. ఆకుకూరలు తినని పిల్లల వాళ్ళకి కూడా పాలకూర ఇలాగే చేసి పెట్టండి, పేస్ట్ చేసి దీంట్లో కలుపుకోండి, బాగుంటుంది. పాలకూర ఇలాగే వేయించి లైట్గా మిక్సీకి కొట్టి చపాతీలు కలిపేసేయండి పిల్లలకైతే. చాలామంది ఆకుకూరలు తినరు కదా పిల్లలు, అటువంటి పిల్లలకి ఇట్లా చేసి పెట్టండి స్నాక్ ఐటమ్గా. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా కనిపిస్తున్నాయో. మీరు ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. ఒకటి చూపిస్తాను. మామూలు అన్ని చపాతీలు చేసుకున్నట్టే చేసుకోండి. ఇదండి ఆయిల్ కొంచెం వేసుకోండి ఇట్లా. నేనైతే ఇట్లాగే చేసుకుంటాను యూజువల్లీ చపాతీలు కూడా. రౌండ్ నాకు రాదు యాక్చువల్లీ చెప్పాలంటే. చాలా మంచిదండి ఇది, ఇట్లా మేతి అన్నిట్లలో చేసుకోవచ్చు. మామూలు చపాతీ చేసుకున్నట్టే. అది అక్కడ అయిపోయిందండి, కాల్చి చూపిస్తాను. దీంట్లోకి ఏ కర్రీ అయినా బాగుంటుంది, ఎగ్ కర్రీ అయినా పొటాటో కర్రీ అయినా ఏదైనా బాగానే ఉంటుందండి, మంచిది.
కాదో పెనం కాలిపోయిందండి. పిల్లలకైనా మనకైనా ఇది కొత్త రకంగా ఫుడ్ అలవాటు చేపించడం అండి పిల్లలకి. కొంతమంది గ్రీన్స్ తినరు కదా, అటువంటి పిల్లలకి అన్ని ఫుడ్ అలవాటు చేపిస్తుండాలి చిన్న పిల్లలకి. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలు అటువంటి పిల్లలు తినరు కదా, అందుకోసమని ఆయిల్ అప్లై చేసుకోండి. చిన్న పిల్లలకైతే నెయ్యి వేసినా పర్వాలేదు, ఏం కాదు, మంచిదే. ఇంత బాగా కనిపిస్తుంది కదా. అక్కడక్కడ మరీ పలసగా చేసుకోకండి, చేసుకున్నా ఏం కాదు కానీ ఇట్లా చేసుకుంటే మంచిగా పొరలు పొరలుగా ఇట్లా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా అవుతుందో పొరలు పొరలుగా. Okay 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 అంటున్నావా? ఎంతో అండి చపాతీ, మేతి చపాతీ రెడీ అయిందండి with garlic. Methi chapati with garlic ready for you. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Follow for more videos. Thank you.